రోడ్డు వెడల్పులో క్వార్టర్లను కోల్పోతున్న 82 క్వార్టర్ల బాధితులకు ఏఐటీయూసీ అండగా నిలుస్తుందని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి తెలిపారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ అభివృద్ధికి ఏఐటీయూసీ వ్యతిరేకం కాదని, అది సమిష్టి నిర్ణయంతో అందరినీ ఒప్పించి జరగాలన్నదే తమ అభిమతమని అన్నారు. ప్రభుత్వం, యాజమాన్యం అనాలోచిత నిర్ణయాల కారణంగానే క్వార్టర్ల బాధితుల్లో ఇక్కడి ప్రజల్లో అలజడి, అయోమయం నెలకొందని అన్నారు. అభివృద్ధి జరిగేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు రావడం సాధారణమని, వాటిని బాధితులను, యూనియన్ నాయకులను కూర్చోబెట్టి యాజమాన్యం పరిష్కరించవలసి ఉందని, అలా చేయకపోవడం మూలంగానే క్వార్టర్ల బాధితుల్లో భయాందోళన నెలకొందని అన్నారు. అభివృద్ధికి ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టం ఏమీ లేదని, క్వార్టర్ల బాధితులకు కౌన్సిలింగ్ ద్వారా కాకుండా డైరెక్ట్ గా వారికి నచ్చిన క్వార్టర్ను కేటాయించి వారు ఆ క్వార్టర్కు షిఫ్ట్ అయ్యే వరకు 82 క్వార్టర్లలో కరెంటు కట్టు, వాటర్ కట్టు చేయొద్దని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. కరెంటు కట్టు చేసిన వారిని వెంటనే కరెంటు ఇవ్వాలని క్వార్టర్ల బాధితులు తమను సంప్రదిస్తే యాజమాన్యంతో సంప్రదించి పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధులు, యాజమాన్యం దూకుడు కారణంగానే ఇలాంటి భయానక పరిస్థితులు వచ్చాయని, ఇప్పటికైనా సమిష్టి నిర్ణయాలతో ముందుకు సాగాలని డిమాండ్ చేశారు.
నిన్న 86 కోటర్లకు కరెంటు తీసేయడం అన్నది జరిగింది. అందులో చాలామంది మా యూనియన్ ఆఫీస్కు వచ్చి ఫోన్ చేసి బాధపడడం జరిగింది. మేము మొదటనే చెప్పాం, యాజమాన్యం ఏదైతే సెక్టర్ 2లో కోటారు అలాట్మెంట్ చేశారో దాన్ని మొదటిగా నేను ఖండించి సెక్టర్ 1లో కోటార్లు పోతున్నాయి కాబట్టి సెక్టర్ 1లోనే ఇవ్వాలనేది మేము మొదట చెప్పడం, దా లెటర్లు కూడా వాపసు ఇప్పించినాం. తరువాత వీరు కోర్టుకు వెళ్ళడం, యాజమాన్యం ఇక్కడ ప్రభుత్వం రోడ్డుకు వెడల్పులో భాగంగా చేయాలని చెప్పి వాళ్ళు కార్మికుల మీద ఒత్తిడి చేయడం ఇది సరైన విధానం కాదు అని మేము ఆ రోజు కూడా చెప్పినాం. మేము ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. విధి విధానాల దానిలో సమిష్టి నిర్ణయం దానిలో యాజమాన్యం ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే యూనియన్లను పిలిచి కార్మికులను కూర్చుండబెట్టి విషయము ఇక దీనికోసం మీరు కోటారు కాల్ చేయాలి అని అన్నప్పుడు ఆ కార్మికులు ఏమంటారంటే, మేమన్నాం ఇవాళ ఒక్కొక్కరు 2 లక్షలు లక్ష పెట్టుకొని వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి, పెద్ద మనసు తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి నువ్వు ఇచ్చే క్వార్టరు 2 రూములు ఉంటాయి, ఆ 2 రూములలో ఎవరు ఉండలేరు కాబట్టి చాలామంది ఖర్చు పెట్టుకొని కట్టుకున్నారు కాబట్టి వారికి నచ్చిన క్వార్టర్లు ఏదైతే సెక్టర్ 1లోనే ఇవ్వాలి, వారు కట్టుకునేదాకా టైం ఇవ్వాలని కూడా మేము చెప్పడం జరిగింది. దీన్ని తొందరపాటుగా వారు కోర్టుకు పోవడం, యాజమాన్యము ఇక్కడున్న వారు కొద్దిగా సీరియస్గా తీసుకోవడం, కరెంటు కట్ వేయడం అని లేదా నోటీసులు పంపించడం అని, ఏదో ఒకటి రెండు కోటాలు కూల్చితే వీళ్ళు భయాందోళనకు ఖాళీ చేస్తారని చెప్పి ఇది భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇది ఏది ఏమైనా సంస్థ అయినా కార్మికులైనా గవర్నమెంట్ అయినా అంతా మనం ఒకటే. ఈ అభివృద్ధికి మనం సహకరించుదాం, కానీ ఒప్పించి మెప్పించి చేయాలి.
మధ్యకాలంలో క్వార్టర్ల కూల్చివేత అనే అంశం మీద గందరగోళం, గజిబిజి, కొంత అయోమయం ఏర్పడింది. ప్రభుత్వము, యాజమాన్యము, గుర్తింపు సంఘము కలిసి విధి విధానాలు రూపొందించి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తే బాగుండేది. అయినప్పటికీ అభివృద్ధి అనేది అందరికీ అవసరమే. ఒకనాడు జనగామ గ్రామ పంచాయతీగా ఒక చిన్న గ్రామంగా ఉండేది మనది. ఆ తర్వాత 81, 82 ప్రాంతంలో తెలుగుదేశం పుట్టిన తర్వాత నోటిఫైడ్ ఏరియాగా మారింది. ఆ తర్వాత మున్సిపాలిటీ అయింది. ఆ తర్వాత నగర పరిషత్ కార్పొరేషన్ అయింది. కరీంనగర్కు ధీటుగా మన గోదావరిఖని అభివృద్ధి చెందుతున్నది. నానాటికి జనాభా పెరుగుతున్నది. అదేవిధంగా వాడలు, వీధులు, మేడలు అన్నీ జరుగుతున్నాయి. అందుకని అభివృద్ధి అనే అంశానికి తప్పనిసరిగా ఏఐటీయూసీ సహకరిస్తుంది. అభివృద్ధి జరగవలసిందే. అభివృద్ధి జరిగేటప్పుడు కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిని కొంత భరించవలసిన అవసరం కూడా ఉంటుంది. 60-70 ఏళ్ళ కింద కట్టిన క్వార్టర్సు ఇప్పటికీ పాతబడ్డాయి, రిపేర్స్ కూడా సరిగా లేవు. అనేక మంది పాత తరం పదవీ విరమణ పొందారు, రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా క్వార్టర్లు అప్పచెప్తే కొత్త వాళ్ళకు కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. అందుకని గుర్తింపు సంఘం తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, మేమేమన్నా సంతకం పెట్టినామా, లేకపోతే అక్కడ పోయి ఏమన్నా అగ్రిమెంట్ చేసుకున్నామా? అందుకనే మా ఉద్దేశం ఏమిటంటే ముందే ఇది ఈ కార్యక్రమం ఏదైతే ఇది మంచి కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం, మన నగరము భవిష్యత్ తరానికి ఒక ఆదర్శంగా, ఒక మంచి మోడల్గా తీర్చిదిద్దవలసిన అవసరం ఉన్నది. కానీ ముందే ఒక నిర్ణయము, ఒక విధి విధానాలు సమిష్టిగా అనుకోకపోవడం వల్ల కొంత గందరగోళం, అయోమయం. ఇప్పుడు కొంతమంది హీరోలు బయలుదేరారు. అంటే కార్మికులకు వాళ్ళే వెన్నంటి ఉంటాం, వాళ్ళే అడ్డుకుంటాం, మేము కాపాడుతాం అని చెప్పి వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు. సరే, ఎవరి వెనక ఏం జరుగుతుంది, ఎవరు ఎందుకు లబ్ధి కోసం, ఎవరు దేనికోసం పనిచేస్తారనేది అందరికీ తెలుసు. కానీ ఏఐటీయూసీ అనేది తప్పనిసరిగా కార్మికుల వెన్నంటి ఉంటుంది. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వాళ్ళకి పునరావాసం, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా ఏఐటీయూసీ పనిచేస్తుంది.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోసం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, ఏఐటీయూసీ నాయకులు మిట్ట శంకర్, మానాల శ్రీనివాస్, చేప్యాల భాస్కర్, దాసరి అనిల్, పెరుమళ్ల రమేష్ గౌడ్, తాళ్లపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, ఉన్నాళ్ళ లక్ష్మీనారాయణ, పోతుగంటి వెంకటేష్, బోడకుంట కనకయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.